గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఏంటండి రెండు నిమిషాల ముందు వాడు రాకపోతే దీని జీవితం ఏమయ్యేది మాట్లాడద్దు నా కూతురిని ఎలా కాపాడుకోవాలి నాకు తెలుసు ఎవడో దారిన పోయేవాడి తయ నాకు అక్కర్లేదు మళ్ళీ మాట్లాడద్దండి ఎంతైనా వాడు మన కన్న కొడుకు ఎవడే కొడుకు వాడిని ఇంటించి పంపించిన రోజే చచ్చిపోయాడు ఈ ఇంట్లో ఉన్నది మన ముగ్గురమే కొడుకు లేడు వాడు చచ్చిపోయాడు లేడు నేను సీరియస్ గానే ఉన్నాడా నేను డీల్చేనా అంత లేదురా చిన్న చిన్నా కిక్కి రాడు ఇరిగిపోగెళ్ళదాడు మూడు అడుగులు లేదు డీల్ చేస్తాడు హే రాజు అక్కడ వచ్చాడు పాడే చేసుకుంటాడులే నువ్వు చచ్చావాన్ని అంత మాత్రం చచ్చినట్టేనా నాన్న కోపంలో ఏదో అంటే బాధపడతాం ఏంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో గుర్తుంచుకోశోక్ నాన్న ఏదేనంటే అంటే నువ్వు ఒక్కడివే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అయితే కదరా ఫీల్ అవ్వడానికి అలవాటైపోయింది కానీ ఇక్కడ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ నొప్పి ఎంత ఎక్కువైతే నాన్న మనసు మార్చుకుని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆ ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తారు తప్పకుండా పిలుస్తారు పిలుస్తారు నువ్వేంట్రా బాబు మొహంలో పెట్టేశావు నాన్న తిట్టింది నన్ను నిన్ను కాదు కదా నవ్వరా బాబు మొహం చూడలేక చచ్చిపోతున్నాను బాకీ తీర్చమంటే నవ్వుతామేంట్రా నీ బండికి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడో చెల్లైపోయింది జోకా రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా ఏంటి రెండు సార్లే

డాన్స్ నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు డాన్స్ ఏంటి వాడి నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం ఆసుందా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావు

బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాన్ని చంపడం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నారు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాలనే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు రా చెప్పు అన్నా బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్న చూడ్ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకప్ప చెప్పా चु मूडो डेविड राज आ जाओ बोलो भाई हमारा जेपी साहब कैसा है एकदम बढ़िया है ओके बैठो। जेपी साहब ने भेजा आपके लिए जेपी साहब ने भेजा ये! तर... ఇద్దరు అక్కో సబ్ టీకేనా మాకు తెలుగు వచ్చు ఇక్కడ చాలా మర్డర్లు చేసాం మాకు తెలుగు అవసరం డబ్బు తెచ్చావా పని పూర్తయ్యేంత వరకు జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్ లో చాలా మాట్లాడుకు ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు వేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే కేల్ కట్టాం కేకేస్ వెరీ డేంజరస్ ఫెలో మీరు ఒక అడుగు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వంద మడ్డర్లు చేశాం కేకే ఒక లెక్క అరే బాయ్ నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ మత్కరో కేకే కప్పుడు కావచ్చు చిన్నట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు もう何ともパラモン大事かドラ。

ఏంటే టవల్ అడిగితే మీ తెచ్చావు మీదే ఉంది చూసుకోవచ్చు కదండి చూసుకోనే నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి అవును నేను కాఫీ అడిగి అని మీరు అడగలేదు కదండి ఇవా పొగరా ఉద్యోగం లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలమాఫీ తీసిరాబో కాఫీ కాఫీ తీసరాబో చంపేస్తానే ఏంటి తల్లి బేపర్ చదువుతున్నావా ఏది వదిలేమ్మా భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య ఏది ఆ మాత్రం దానికే అవునా అతను ఎవరో అలా చచ్చిపోవడం ఎందుకు నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చు చిన్నపిల్లల పేపర్ చదవకూడదు పేపర్ కాఫీ పేపర్ చదువుతుంది కనపట్టలేదా చేతులు కళ్ళు లేవు కదా తగ్గిసా చేతులు ఖాళీ లేవయ్యా వెళ్ళిరా అంటే అడుక్కునేవాడు కూడా అమ్మో అని అడుక్కుంటాడా ఏ అయ్యా అని అడుక్కోవచ్చు కా దర్మా రేయ్ రేయ్ ఇట్రారా అయ్యా ఈ ఇంటి భాసవర తెలుసా తెలీదే నేను నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కు దారి చేయండి ముచ్చటగా అడిగావు వస్తున్నా ఉండు ఇడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి అయ్యయ్యో ఇదేక్కడికి అండి చేతులు కాడలేవు ఇల్లురా లోపల బయట జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది సేమ్ పొజిషన్ వర్కింగ్ వైఫ్ వేస్ట్ హస్బెండ్ ఇలాగే టార్చర్ పెట్టా అంతే వండి కొంపలో గంటేసిందండి ఫ్యూచర్ లో నీ బతుకు అంతే వస్తాను మన గుడి దగ్గర కలుద్దాం లే ఏంటి విషమా అది ప్యాకెట్ మనీనా ప్యాకెట్ మనీ రెండు వందలు సరిపోతే పాకెట్ మనీ కాదు పాలవాడికి పాలవాడిక అంటే పాలవాడి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా నిన్ను అసలు ఇదిగో నీ పాకెట్ మనీ నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయే వదినా నువ్వు వెళ్ళు సరే చెల్లెలం గారు నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావు అనుకోకు తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద వీడేంటి ఇక్కడికి వచ్చాడు నాకో స్వీనా ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను ఎలా నాకెందుకులే వాడు వచ్చింది నా కోసం కాదనుకుంటా నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి చూశాడు చూశాడు ఇప్పుడు ఏం చేయాలి వాడికి బతకాల లేదు కంట్రోల్ అంజలి కంట్రోల్ చూస్తే చూశాడు దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం

ఎవరికోసం వచ్చాను అనుకోనో కదు నీకోసం వచ్చాను జాబాబోయ్ మోడర్ చేసేయాలన్నంత కోమొచ్చేస్తుంది కదా వస్తుంది అది సహజం ముక్కు మోంది తెలియని వాడు ఎవడో కూడా వచ్చేసి రోడ్డు మీద ఐ లవ్ ఉంటే నీకే కాదు ఎవరికైనా వస్తుంది ఏమండే మీకు రాదా వస్తుంది కొత్త కోపం ఏంటంటే నాకైతే ఆడని నిల అనిపిస్తుంది ముందు అలాగే ఉంటుంది కానీ దాని తర్వాతే ఈడెందుకు ఇలా అన్నాడా అని ఆలోచించాలని అనిపిస్తుంది అవునా ఆవినే అప్పుడ లవ్లో సిన్సారిటీ అర్థమవుతుంది ఓసారి రెండు ప్రేమ చేస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది అవునా

సిన్సియర్ గా చెప్తే లైఫ్ తో ఆడుకుంటున్నాను అంటుంది చూడండి డిసైడెడ్ ఇక్కడ నుంచి నేను డిస్టర్బ్ చెయ్యను నీతో మాట్లాడును నీకు నా మౌన్ చూ కానీ ఒక్కటి మటుకి గుర్తు పెట్టుకో నువ్వు నా గురించి ఆలోచించకూడదు ఆలోచించావా మరుక్షణం నీ పక్కన అంతే కన్ఫర్మ్ వెరీ గుడ్ థ్యాంక్స్ సిస్టర్ తీసుకో పర్లేదులే తీసుకో నీకోసమే తెచ్చా అసలు సిటీలో ఏం జరుగుతుంది సార్ జేపీ గారు ఎవర జంపారు ఈ డెడ్ బాడీ ఎవరు చచ్చిపోయిన వాళ్ళమే నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడికి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడా మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే గానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి ఇతనికి తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరేనా నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి అన్ని అబద్ధాలను మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మన మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషులు చంపించింది జేపీని చంపించింది కేకే కేకేనా ఏంటి అంత పులికేకే సార్ చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప ఇంకో మరద జరుగుద్దు అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం బతుకుండకూడదు వాళ్ళు బతుకుంటే అంత చంపేస్తారు రా వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావని నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకో కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వేంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప దేవుడిని ఎందుకు టెన్షన్ పడతావు అది జరిగే పనా ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అనా కిందికి వస్తాడు అన్నా వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాడందరినీ ఎలర్చాయి అన్న అన్నా నన్ను ఒకడు కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన నాన్న పెట్టి మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్నా బాధ వాడు నిన్ను కొడితే నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే ఇటు నర్సింగ్ అన్నా మూస్తావా ఎందుకు ఆయన కొడితే బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ సిటీలో ఈనే కొట్టినట్టే ఇక మనందరం చలో ఏం మంగళగిరి అసలేం జరిగింది చెప్పరా చేపి తమ్ముని చంపనిగా పోతే మధ్యలో వచ్చి కొట్టిండంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది ఎంత అడిగినా చెప్తాడేనమ్మా చెప్పు నాన్న చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పు నాన్న చెప్పు ఏంటి చెప్పు వాడు కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడేవాడో తెలియదా అయితే నేనేనయో అడ్రస్ ఉన్నవాడి చేతులతో తిన్నాను పెద్దోడా నీ తమ్ముడి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికి తెలియాలి సరే సరే అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్ కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను కానీ మన మ్యాటర్ ఏం చేస్తావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావు చెప్పుడే అట్టా నానపిలిస్ట్ ఉన్నాడు అమ్మమ్మమ్మమ్మమ్మ ఇట్రా ఐ లవ్ యూ నన్ను పెళ్లి చేసుకుంటావా తెల్ల నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా హలో ఏంటి పడిపావా దీనికే ఫ్లా హడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రైట్ గా ముందుకు వచ్చి ఐ లవ్యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తేను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను

ఆ అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు బాధ ప్లీజ్ అశోక్ మన్నే సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట అన్నమాట దాందే ఉంది మీ అన్నయ్యనే డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఊరికే గిట్ల భయపడతావేంది వాడి గురించి నీకు తెలియదే గాడంతా మా గడ కాకపోతే ఇంటికి వస్తానంటాడా ఊరికే ఫికర్ చేయ మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రాణికి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదే అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అవుతావేందే గడేమన్నా చెయ్యేసిండా చెప్పు చెమడాలు చెమడాలు తీస్తా ఓహో టచ్ చేస్తాడని చెప్తే గానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట

పద్మాష్గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ వ్యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందికి ఇట్లా తలం చొక్కొచ్చున్నావు గడసంటుడో బాస్కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసూ వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీక్ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మా తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పా ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడడం నేను తప్పు కదా అర్థం ఎందుకు చెప్పు చెప్పు చెప్ ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మా అమ్మా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరాయకుండగడ చెప్పుంటే ఆ నా కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ అన్న నేసేస్తుంటే అంటే నన్ను ఆర్డర్ చేయడానికి అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేదా నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మాయిలు నేర్పించే వాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వేసేవాళ్ళకు అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీకు కూడా నాకు ఏదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి మరి అయితే చెప్పు తప్పు నేను నేనింటికె నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను గాని నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చెయ్యి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు ചർച്ചപ്പോയ വരക്കേ വലിപ്പെട്ട